Andhra Pradesh న్యాయస్థానం ఈరోజు అమరావతి పైన ఇచ్చిన తీర్పు JanaSena Party మనస్ఫూర్తిగా స్వాగతించడమే కాకుండా రాష్ట్ర ప్రజల్లో ఒక ధైర్యం నింపినందుకు, ప్రజాస్వామ్యబద్ధంగా శాంతియుత వాతావరణంలో ఉండాల్సిన మన రాష్ట్రంలో నిరంకుశ పాలన జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతున్న తీరుని ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా ఈరోజు ఉన్నత న్యాయస్థానం నిర్ణయం తీసుకోవడం చాలా గర్వంగా భావిస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన రైతుల్ని కించపరిచే విధంగా, మహిళలకి అవమానపరిచే విధంగా, చివరికి Pawan Kalyan గారు కూడా ఆ ప్రాంతంలో సందర్శించడానికి వెళ్ళినప్పుడు కూడా అడ్డంకులు సృష్టించి కంచెలు వేసి లాఠీ చార్జీలు చేసే పరిస్థితులు ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. ఒక్కసారి వీటన్నిటికన్నా ముందు జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసి రాష్ట్ర ప్రజలకి, అమరావతి రైతులకి ఆయన సిన్సియర్గా క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే మంచి మనసుతోటి మన రాష్ట్రానికి ఒక రాజధాని రావాలి, విభజన తర్వాత ఈ ప్రాంతం కూడా అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో వాళ్ళు తీసుకున్న నిర్ణయం, కుటుంబ సభ్యుల్ని కాదని ఆ రోజున వాళ్ళు ముందుకొచ్చి వాళ్ళ భూముల్ని కూడా మన ప్రజల కోసం వాళ్ళు దాతలుగా నిలబడ్డారు. ఆ పరిస్థితుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు కనీసం వాళ్ళని పిలిపించి ఈ రోజు వరకు కూడా చర్చలు జరపలేదు. ఎప్పుడైనా ధర్మం గెలుస్తుంది, న్యాయం నిలబడుతుందనే నమ్మకంతో పాపం ఎనిమిది వందల ఏడు రోజులు వాళ్ళు ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లారు. చాలా కష్టపడ్డారు. ఎంతోమంది ఈ కార్యక్రమానికి సహకరించడానికి, వాళ్ళకి ధైర్యం నింపడానికి చాలామంది ముందుకు వచ్చారు. ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే, ఎందుకు ముఖ్యమంత్రి గారు క్షమాపణ చెప్పాలని నేను చెప్తున్నానంటే, దాదాపు లక్షన్నర కోట్ల రూపాయలు మన రాష్ట్రంలో రావాల్సిన పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్ నుంచి తరలి వెళ్ళిపోయి పొరుగు రాష్ట్రాలకు వెళ్ళిపోయింది కేవలం ఈ మూర్ఖమైన నిర్ణయం వలన. అమరావతిని అభివృద్ధి చేసుకుని ఉంటే ఈ పాటికి అది చూసి ఎంతోమంది పెట్టుబడులు పెట్టడానికి ఇతర ప్రాంతాల నుంచి తరలి వచ్చేవాళ్ళు. ఈ రోజున కనివినని రీతిలో ఇతర దేశాల్లో నివసిస్తున్న మన తెలుగు ప్రజలు కూడా మన రాజధాని, మన ఆంధ్రప్రదేశ్, మన అమరావతి అనే గర్వపడే విధంగా పాపం వాళ్ళు చాలామంది చిన్న చిన్న వయసులో ఉన్న వాళ్ళు కూడా పెట్టుబడులు పెట్టి అక్కడ భూములు కొనుక్కున్నారు. ఒక ఇల్లు కట్టుకుందాం, ఒక ఆఫీస్ పెట్టుకుందాం, ఒక వ్యాపారం చేద్దాం మన ప్రాంతంలో అనే ఒక నమ్మకంతో వాళ్ళు ఆ రోజున ముందుకు వచ్చారు. ప్రతి ఒక్కరిని అవమానపరిచే విధంగా, ప్రతి విషయంలోనూ ఇదేదో చాలా పెద్ద స్కామ్ జరిగిపోయిందని, ప్రతి సందర్భంలో కూడా ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చెందక ఏ విధంగా దాన్ని కించపరచాలనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం పరిపాలన చేసింది తప్ప, ఆల్రెడీ పునాదులు వేసి ఆల్రెడీ అభివృద్ధి జరిగిన ప్రాంతాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత విస్మరించి ఈ ప్రభుత్వం ఈరోజు ప్రభుత్వం ఏ విధంగా హైకోర్టులో న్యాయ నిపుణులు, న్యాయమూర్తులు ఒక చక్కటి నిర్ణయం తీసుకుని రాష్ట్ర ప్రజలకి ఉపశమనం కలిగించారు. మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరికి, ఉద్యమంలో పాల్గొన్న వారందరికీ JanaSena Party నుంచి మరొకసారి మా పార్టీ అధ్యక్షులు Pawan Kalyan గారు ఆ ప్రాంత వాసులకి ధైర్యంగా నిలబడ్డారు. కేంద్ర ప్రభుత్వంతో, భారతీయ జనతా పార్టీ నాయకులతో కూడా అమరావతి అంశం పైన అన్నిటికన్నా ఏ సందర్భంలోనైనా సరే మొదటి అంశం మా చర్చల్లో అమరావతి ఉండేది. కాబట్టి అంతిమంగా న్యాయాన్ని, ధర్మాన్ని నమ్ముకున్న వాళ్ళకి ఎప్పుడు కూడా విజయం సాధిస్తాం. దాన్ని నమ్ముకుని ఈ రాష్ట్ర ప్రజలు ఇంకా ముందుకెళ్ళాలి, మన ప్రాంతాన్ని మనం అభివృద్ధి చేసుకోవాలి, భవిష్యత్తులో ఈ ప్రభుత్వాన్ని ఈ ప్రాంతాన్ని నుంచి మనం బయటికి పంపించాలి. దానికి మీరు అందరూ కూడా సిద్ధమవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.